ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. ఎందుకంటే ఉల్లిపాయల్లో ఎన్నో ఔషధ గుణాలు దాగున్నాయి. ఇవి శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. సాధారణంగా ఉల్లిని ఉపయోగించని వారుండరు. ప్రతి కూరల్లో ఉల్లిపాయలు ఉండాల్సిందే. ఉల్లి కేవలం రుచిని మాత్రమే కాదు, ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఉల్లిలో ఎక్కువగా ఎర్రని ఉల్లిపాయలే మనం చూస్తూ ఉంటాం. వీటిలో తెల్లని ఉల్లిపాయలు కూడా ఉంటాయి. ఇవి తక్కువగా కనిపిస్తాయి. అయితే ఎర్రని ఉల్లిపాయల కంటే కూడా తెల్లని ఉల్లిపాయలో ఎక్కువ పోషకాలు ఉంటాయి. తెల్ల ఉల్లిపాయ అనేక ఆరోగ్య సమస్యలను దూరం చేస్తుంది. ఈ ఉల్లిపాయను తీసుకోవడం వల్ల అది జీర్ణ వ్యవస్థను బలంగా ఉంచుతుంది. ఎందుకంటే ఇందులో అధిక మొత్తంలో ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇదే కాకుండా ఉల్లిపాయల్లో ప్రీబయోటిక్ ఉంటుంది. ఇది పొట్టను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. తెల్ల ఉల్లిపాయ జుట్టు కూడా చాలా మేలు చేస్తుంది. చుండ్రు సమస్య ఉన్నవారు తెల్ల ఉల్లిపాయ రసాన్ని తలపై అప్లై చేసి కొంతసేపటి తర్వాత తలను శుభ్రం చేసుకోవాలి. ఇంకా తెల్ల జుట్టు సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు ప్రతిరోజు తెల్ల ఉల్లిపాయను తింటే మంచిదని నిపుణులు చెప్తున్నారు. తెల్ల ఉల్లిపాయలో చాలా పోషకాలు ఉన్నాయి. ఇవి మీ శరీరం నుంచి చెడు కొలెస్ట్రాల్ని తొలగించడంలో సహాయపడతాయి. గుండె సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీలు ఉన్నాయి. ఇది రక్తపోటుని పెరగకుండా చేస్తుంది. రక్తం గడ్డకట్టడాన్ని నిరోధిస్తుంది. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వైద్య చికిత్సకు ఇది ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.